ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్ట్. మొత్తానికి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్ట్ ఏదైతే ఉందో అది ఒక న్యాయపరమైనటువంటి అరెస్ట్ కాదు, ఆరోపణలతో కూడుకున్నటువంటి అరెస్టే. వాస్తవానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వికృత చేష్టలని, వాళ్ళు తీసుకునేటువంటి కమిషన్లను, వాళ్ళు చేస్తున్నటువంటి పాలన గురించి వ్యతిరేకిస్తే ఈ రకంగా కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసినారట. మొత్తానికి కౌశిక్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేసిరు? అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఒక కాంట్రాక్ట్ గ్రానైట్ వ్యాపారి కట్ట మనోజ్ రెడ్డిని బెదిరించినట్టుగా ఒక గ్రానైట్ వ్యాపారి, అతని పేరు కట్ట మనోజ్ రెడ్డి, ఆయనను బెదిరించినట్టుగా తన భార్య పోయి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ ఆధారంగానే కౌశిక్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసినారంట. అవి ఆరోపణలు మాత్రమే అంటున్నారు. మరి బెదిరించిండా, బెదిరించలేదా? ఇక్కడ చూస్తే విదేశీ పర్యటన ముగించుకొని వస్తుండగా ఏర్పడ్డటువంటి దుశ్చర్య. ఇక్కడ చూస్తున్నాం కదా, వరంగల్ ఎంజీఎం దవాఖానా అత్యవసర విభాగంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి వైద్య బృందం. పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు అనంతరం మొత్తానికి ఆయనకు వైద్య పరీక్షలు అయితే చేస్తూ ఉన్నారు. ఇకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్న పోలీసులు, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మొత్తానికి కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. సాయంత్రం అదనపు మున్సిఫ్ ఇక మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచిండ్రు. రిమాండ్ తిరస్కరించి ఇక బెయిల్ మంజూరు చేసిన జడ్జి మొత్తానికి తొందరగానే ఆయనకు బెయిల్ కూడా మంజూరైపోయింది. పోలీసుల చర్యలను తీవ్రంగా ఖండించిన బీఆర్ఎస్, కౌశిక్ పైన రేవంత్ సర్కార్ కక్ష, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలు. ఇక ఇలా కాంగ్రెస్ సర్కార్ కక్ష పట్టనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరు. నాయకుల మీద కక్ష కడుతున్నారు. ఇటు కాంగ్రెస్, బీజేపీ, సారీ, బీఆర్ఎస్ యొక్క కార్యకర్తల మీద కూడా కక్ష పడతా ఉన్నారు. ఇలా రేవంత్ రెడ్డి చేస్తున్న ఆ పనే అది. ప్రతిపక్ష పోళ్ళను ఎట్లా దెబ్బతీయాలి, వాళ్ళని ఎట్లా జైల్లో పెట్టాలి, ఏ కేసులో ఇరికించాలి, గీ ఆలోచనలే తప్ప రాష్ట్రంలో మరి ప్రజలకు ఏమి ఇయ్యాలి, ప్రజలకు ఎట్లిస్తే ప్రజలు బాగుపడతారు, ఏం పని చేయాలి అనే ఆలోచన సోయిగానే ఆయనకు లేదు. ఎంతసేపు ప్రతిపక్షాల మీద మండిపాటు పడడమే. బీఆర్ఎస్ నాయకులు శ్రేణులపైన కాంగ్రెస్ ప్రభుత్వం వేధింపుల పరంపర కొనసాగుతున్నది. హుజురాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని శనివారం మరోసారి అరెస్టు చేసింది. విదేశీ పర్యటన ముగించుకొని శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నటువంటి ఆయనను అదుపులోకి తీసుకుంది. ఇక హనుమకొండకు చెందినటువంటి గ్రానైట్ వ్యాపారి కట్ట మనోజ్ రెడ్డిని బెదిరించినట్టుగా ఆయన భార్య ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా హనుమకొండలోని సుబేదారి స్టేషన్లో ఏప్రిల్ 22న నమోదైంది. ఇదే కేసును సాకుగా ఇక చూపుతూ ఏప్రిల్ 22న, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఏప్రిల్ 22వ తారీఖున, ఎక్కడ ఉందా ఏప్రిల్, అప్పుడు ఒక కేసు నమోదు చేస్తే దాన్ని సాకుగా పట్టుకొని ఇవాళ పోలీసు వాళ్ళు వచ్చి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిరు.
ఇది తతంగం. ఇదే కేసును సాకుగా చూపుతూ పోలీసులు కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకుని హనుమకొండకు తీసుకొచ్చారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సుబేదారి పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. బీఆర్ఎస్లోని ఇక 308 2 308 బిఎన్ఎస్లోని 308 2 ఇక 308 4, 308 5, 354 మొత్తానికి ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి మధ్యాహ్నం తర్వాత వరంగల్లోని ఎంజీఎంలో కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించారు. సాయంత్రం కోర్టుకు తీసుకెళ్లారు. ఇకపోతే అదనపు మున్సిల్ మెజిస్ట్రేట్ మొత్తానికి సెలవులో ఉండటంతో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కాజీపేట రైల్వే కోర్టు జడ్జి నాగలీల సుష్మిత ఎదుట కౌశిక్ రెడ్డిని హాజరుపరచగా ఆమె బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. వీళ్ళు చూడు రే సాయంత్రం కౌశిక్ రెడ్డి శనివారం నాడు, శుక్రవారం నాడు సాయంత్రం కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిండ్రు. మరి ఎందుకు అరెస్ట్ చేసిరంటే సెలవులు వస్తాయని. మరి నిన్న అరెస్ట్ అయితే తెల్లారితే సెలవును గ్రహించే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిరు. సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది, మీరు శనివారము శుక్రవారము శనివారం హాలిడేస్ కంటే ముందు అరెస్ట్ చేయకూడదని ఎప్పుడో మొట్టికాయలేసింది రేవంత్ రెడ్డికి. అయినా మళ్ళా రేవంత్ రెడ్డి ఇలాంటి పనే చేస్తూ ఉన్నాడు. ముందు ముందు సెలవులు ఎప్పుడు వస్తాయో చూసి ఈయనతో అరెస్ట్ చేస్తూ ఉన్నాడు, బెయిల్ రాకుండా. ఆయన పని అట్లా ఉన్నది. కేసు నమోదు ఇలా: హుజురాబాద్ నియోజకవర్గం కమలాపురం మండలం వంగపల్లిలో ఉన్నటువంటి క్వారీని హనుమకొండకు చెందినటువంటి మనోజ్ రెడ్డి నిర్వహిస్తున్నాడు. 50 లక్షలు ఇవ్వాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి బెదిరించారని మనోజ్ రెడ్డి భార్య అయినటువంటి ఉమాదేవి ఫిర్యాదు చేయడంతో సుబేదారి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టివేయాలని కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో ఆయన అరెస్టుపై హైకోర్టు స్టే విధించింది. అయితే ఈ కేసును కొట్టివేయాలని కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను జూన్ 16న హైకోర్టు మొత్తానికి తిరస్కరించింది. విచారణను ఎదుర్కోవాలని కూడా ఆదేశించింది. శనివారం ఆయనను అరెస్టు చేసి అదనపు మున్సిఫ్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. అయితే ఈ అక్రమ కేసు పైన బీఆర్ఎస్ నాయకులు ఇక మండిపడ్డారు. తొలుత పిటిషన్లో బిఎన్ఎస్లోని 308 2, 308 అట్లాగే 4 352 సెక్షన్ల నమోదు ప్రకారం విచారణ చేస్తున్నట్టు కూడా పోలీసులు పేర్కొన్నారని, తాజాగా 308(5) సెక్షన్ను కూడా అదనంగా జత చేశారని పేర్కొన్నారు. ఇక సుబేదారి పిఎస్కు బీఆర్ఎస్ శ్రేణులు, సుబేదారి పిఎస్కు బీఆర్ఎస్ శ్రేణులు తండోపతండాలుగా పోయినట్టున్నారు. కౌశిక్ రెడ్డి అరెస్టు సమాచారం తెలుసుకున్న బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు సుబేదారి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమారు, మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయభాస్కర్, చల్లా ధర్మారెడ్డి, ఇక బానోత్ శంకర్ నాయక్, బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి, ఇతర నేతలు వచ్చారు అక్కడికి. ఇకపోతే బీఆర్ఎస్ ముఖ్య నేతలు వరంగల్ సిపి అయినటువంటి సన్ప్రీత్ సింగ్ను కూడా కలిశారు. ఇక ఎఫ్ఐఆర్లో మొదట పేర్కొన్న సెక్షన్లను మార్చారని వివరించారు. పాడి కౌశిక్ రెడ్డి సతీమణి శాలిని రెడ్డి సోదరుడు ఇక ప్రతీక్ రెడ్డిని కూడా కలిశారు. అంతకుముందు బీఆర్ఎస్ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయభాస్కర్ పోలీస్ స్టేషన్లో ఉన్న కౌశిక్ రెడ్డిని ఇక కలిసేందుకు వెళ్లడంతో పోలీసులు అనుమతించలేదు. ఇక దీంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం కౌశిక్ రెడ్డిని కలిసేందుకు కూడా వినయ్ భాస్కర్కు పోలీసులు అనుమతి ఇచ్చారు. కౌశిక్ రెడ్డి అరెస్టు నేపథ్యంలో భారీగా బలగాలను కూడా మోహరించడంతో పాటు ఇక బారికేడ్లను కూడా అడ్డు పెట్టారు. ఇక బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో సుబేదారి జంక్షన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ తగులబెట్టి ప్రయత్నం చేశారు. పోలీసులు బీఆర్ఎస్వి శ్రేణుల మధ్య కూడా మొత్తానికి వాగ్వాదం అయితే చోటు చేసుకున్నది. పంచాయతీ రగడ మొత్తానికైతే నెలకొన్నది. తోపులాట వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ నేతలను కూడా పోలీసులు అడ్డుకొని ఇక వారిని మడికొండ పోలీస్ స్టేషన్ కూడా తరలించారట, బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా, నేతలను. ఇక అరెస్టు దుర్మార్గము అంటూ ఎర్రబెల్లి. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేయడం దుర్మార్గమైనటువంటి చర్య అని మాజీ మంత్రి దయాకర్ రావు మండిపడ్డారు. అట్లాగే ఇది సీఎం ఇక నిరంకుశ వైఖరికి నిదర్శనమని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్రమాలు, ఇక మంత్రుల అవినీతి, కాంగ్రెస్ నేతల దుర్మార్గాలను కూడా అడుగడుగునా ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ నేతలపైన కక్ష కట్టి అక్రమ కేసులు బనాయిస్తున్నారని కూడా మండిపడ్డారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు అని చెప్పి బీఆర్ఎస్ నేతలను అరెస్టు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఎలాంటి చిల్లర చేష్టలు, ఇక పనికిరాని కేసులు బీఆర్ఎస్ నేతల సంకల్పాన్ని, మనోధైర్యాన్ని కూడా దెబ్బతీయలేవని కూడా చెప్పినటువంటి అంశం. ఇకపోతే కాంగ్రెస్ కక్షపూరిత చర్య అంటూ దాస్యం కూడా చెప్పడం జరిగింది. కాంగ్రెస్, బీజేపీ కలిసి బీఆర్ఎస్ నేతలపైన అక్రమ కుట్రపూరిత కేసులు పెడుతున్నారని బీఆర్ఎస్ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ మండిపడ్డారు. ఇక ప్రజల తరపున పోరాటాలను కూడా ఆపే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. జై తెలంగాణ అంటున్నటువంటి తమ నాయకులపైన పోలీసులు దురుసుగా ప్రవర్తించారని మండిపడ్డారు. జై తెలంగాణ అంటే కథమేగా, వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించే ప్రయత్నం. కాంగ్రెస్ సర్కారు కుట్రలు, వేధింపులను కూడా ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పారు.
కాంగ్రెస్ సర్కారు కుట్రలు, వేధింపులు ప్రజాక్షేత్రంలోనే ఎండగడతామని కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే కేసులకు భయపడి ప్రశ్నించడం ఆపబోం. ఎమ్మెల్యే పాడి ఇన్ని కేసులు ఇదే ఈ కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసి నానా హంగామా సృష్టించిన మళ్ళీ కౌశిక్ రెడ్డి ప్రశ్నించడం ఆగదు, మేము కాంగ్రెస్ పార్టీని నిలదీయడం ఆగదు, వాళ్ళ తాట తీస్తామంట అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ చూడు, ఇగో నోటీసులు ఇవ్వకుండా తనను అరెస్టు ఎట్లా చేస్తారంటూ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పోలీసులను ప్రశ్నించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్టు చేసేందుకు రాగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి డైరెక్షన్లో పోలీసులు పనిచేయడం ఇక దౌర్భాగ్యం అంటూ కూడా మండిపడ్డారు. ఇక కమలాపూర్ మండలం గుండేడులో అక్రమ క్వారీపై ప్రశ్నించినందుకే తనను అరెస్టు చేశారని కూడా తెలిపారు. నాకు బెయిల్ మంజూరు కావడానికి కృషి చేసిన బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీంకు కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నా అని కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేల బండారాన్ని రేపు హైదరాబాద్లో ప్రెస్ మీట్ ద్వారా కూడా బయట పెడతా, నాకు అండగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు అని కూడా తెలపడం జరిగింది. ఇది కౌశిక్ రెడ్డిని అన్యాయంగా తీసుకుపోయి అరెస్ట్ చేసిండ్రు. ఒక గ్రానైట్ వ్యాపారిని ఏందా ఈ వ్యాపారం అని ప్రశ్నిస్తే, అది ఎప్పుడో ఏప్రిల్ 22న ప్రశ్నిస్తే తన భార్య, ఆయన పేరేం పేరా, ఆయన భార్య గ్రానైట్ వ్యాపారి కట్ట మనోజ్ రెడ్డి బెదిరించినట్టుగా, ఆయన బెదిరించినట్టుగా తన భార్య పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే, ఆ కేసు ఆధారంగా పిటిషన్ ఇస్తే, ఆ కేసు ఆధారంగా ఇవాళ దాన్ని పట్టుకొని వచ్చి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిరు. ఇందులో కూడా మళ్ళీ మొదట్లో పెట్టిన సెక్షన్లు వేరు, సెక్షన్లు మార్చి మార్చి పెట్టిరట. ఇంకా ఇంత ఘోరమా? సెలవు సాయంత్రం వరకు సుబేదారి పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. సాయంత్రం తెల్లారితే సెలవు, సెలవును ఆధారంగా తీసుకొని రేవంత్ రెడ్డి పన్నిన పన్నాగం. అయినా ఆగలే, ఆయనకు బెయిల్ వచ్చింది కౌశిక్ రెడ్డికి.